హాయ్ సురేష్ గారు.
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నామండి. చాలా రోజులైంది వీడియో మీ షాప్ నుంచి అయితే వచ్చి.
Yes madam, yes madam. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం ఐటమ్స్. ఇప్పుడు చాలా కొంచెం బిజీ అవర్స్లో వలన కొంచెం లేట్ అయింది. ఆ, అంతా హోల్సేల్ కదా. ఇప్పుడు ఇంకా కస్టమర్స్ వాట్సాప్ మెసేజ్ పెడతారు, సార్ మీ ఛానల్లో ఏమి ఐటమ్స్ రావట్లేదు సార్ ఐటమ్స్ అని చెప్పి అంటున్నారు. మేడం దాంట్లో ఐటమ్స్ చాలా రోజులు పెట్టి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. టుడే వీడియోలో వచ్చేసరికి చాలా చాలా కొత్త రకాల మోడల్స్ తీసుకొస్తున్నాను. ఆఫర్ స్టాక్ అంటే అందరూ ఆఫర్ పెట్టిన అంటే అన్నట్టు కాకుండా రెగ్యులర్ కాకుండా మనం టుడే వచ్చేసరికి జస్ట్ హైలైట్స్లో ఏమేమి వస్తాయో నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇట్లాగా బ్రాసో ఐటమ్స్, చిన్న డిఫెక్టెడ్ శారీస్, స్మాల్ డిఫెక్టెడ్ శారీస్ చాలా మంది అడుగుతున్నారండి. ఎక్కడైనా చిన్న డిఫెక్టెడ్ శారీస్ ఇది ఒక ఐటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డోలా శారీస్ ఒకటి. డోలా అంటే రెగ్యులర్ ఐటమ్ కాకుండా ఇది కూడా ఒక ఆఫర్ స్టాక్లో మంచి మంచి క్వాలిటీ, ఇది ఫ్రెష్ ఐటమ్స్. అండ్ ఈ ఐటమ్ వచ్చేసరికి డిజిటల్ వర్క్ మీద ఇలాగా హైలైట్స్ చాలా ఉన్నాయి రకాలు. వీడియో ఎవరు స్కిప్ చేయకండి, చాలా చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. ఆఫర్ కూడా చాలా బా మంచి ఆఫర్ ఇస్తానండి. ఆఫర్ అనేది వీడియో మధ్యలో కూడా చెప్తాను, ఎవరు స్కిప్ చేయకుండా ఐటమ్స్ అన్ని చూడండి. Okay.
Hi friends, welcome back to our channel. Sri Lakshmi Venkateswara Saree Mandir నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vasavi wholesale cloth market shop number వచ్చరికి టూ ఫిఫ్టీన్ టూ సిక్స్టీ నుంచి అయితే ఈ వీడియో అయితే వస్తుంది. Complete wholesale and biggest wholesale shop మన వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో. అండ్ ఇక్కడ వచ్చరికి కలెక్షన్ అదుర్స్ అనిపించే విధంగా అయితే ఉంటాయి. అండ్ రెగ్యులర్గా కూడా డిఫరెంట్ వెరైటీస్ చూడొచ్చండి ఈ షాప్ నుంచి అయితే వచ్చేసరికి. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి మాత్రం three with different varieties of saree collection అయితే చూపిస్తున్నాను. అంతేకాదండి, మీకు పెట్టుబడులకు పెట్టాలన్నా అండ్ కట్ సారీస్ కావాలన్నా, ఫుల్ సారీస్ కన్నా కావాలన్నా, డిఫెక్టెడ్ సారీస్ కావాలన్నా అన్ని రకాల సారీస్ అయితే చూడొచ్చు. అండ్ మోస్ట్ వాంటెడ్ అండి పర్పుల్ కలర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఈ షాప్లో అయితే ఉంది. అండ్ ఎక్కడా చూడలేదు ఇన్ని వెరైటీస్ అయితే మాత్రం వచ్చేసరికి. అండ్ స్టోన్ వర్క్స్లో కూడా చక్కగా రోజ్ ఫ్లవర్ డిజైన్తో అయితే ఇచ్చేస్తున్నారు with beautiful collection and high క్వాలిటీలో అయితే ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇదొక్కటే కదండి, త్రీ ఫ్లోర్స్లో కూడా different varieties of sarees, cut sarees, cut bits అయితే చూడొచ్చు. అండ్ టూ సైడ్స్ కూడా మీకు ఎంట్రీ అయితే ఉంటుంది షాప్లో అయితే వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రీ అనమాట. అండ్ వచ్చేసరికి మీకు క్యాటలాగ్ శారీ కలెక్షన్ ఇగోండి ఈరోజు చూపిస్తున్నాను. డిఫెక్టెడ్ శారీ కలెక్షన్ కూడా క్యాటలాగ్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ అలాగే వచ్చేసరికి మీకు హ్యాండ్లూమ్ శారీస్ కూడా దొరుకుతాయండి. ఇక్కడ వచ్చేసరికి పెద్దవాళ్ళకి సంబంధించిన శారీ కలెక్షన్ కానీ, సో ఇలా మోడల్స్ మాత్రం ఎక్కువ అయితే ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి అని చెప్పాను కదా, పైన కూడా ఉంటుంది ఇంకో టూ ఫ్లోర్స్లో లిఫ్ట్ ఎక్కి చక్క పైకి వెళ్ళిపోవచ్చు. అండ్ టూ సైడ్ నుంచి కూడా మీకు ఎంట్రన్స్ ఉంటుంది ఈ సైడ్ కూడా. ఇదిగోండి ఇంకొక side two sixty nine two seventy వస్తుంది. టూ సైడ్స్ నుంచి ఎంట్రీ ఉంటుంది ఈ షాప్కి అయితే. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అండ్ హోల్సేల్ ప్రైస్కి సింగిల్ సారీ ఇస్తున్నారు, ఎనీ త్రీ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు.
ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ కలెక్షన్ ఏం చూపించబోతున్నారు?
చాలా నేను స్పెషల్గా వెయిట్ చేస్తున్నాను అండి. ఈ ఐటమ్స్ అనేది చాలా చాలా మంచి ఐటమ్స్ చూపిస్తున్నాను. టుడే వచ్చేసరికి బ్రాండెడ్ ఐటమ్స్ స్టాక్ సారీస్ అండి. జస్ట్ శాంపుల్గా ఒక శారీస్ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓపెన్ చేసి చూపించి. ఈ శారీ అనేది మేము మీతో పాటు ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఈ శారీ వచ్చేసరికి చూడండి, ఈ లేస్ ప్యాటర్న్ చూసారా? ఈ లేస్ ప్యాచ్ అనేది స్పెషల్గా డిజైన్ చేసే శారీస్, తక్కువ రకం క్వాలిటీ కాదు. లేస్ కూడా ఇదిగోండి, లేస్ కూడా ఇలా వస్తుంది, ఇలా కుట్టు చేసి వస్తుంది. అంటే దీని మీద స్టోన్ ప్యాచ్ అనేది ప్యారప్ చేసి వస్తుంది. టోటల్గా ఓవరాల్గా అనేది ఇలా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి, వెయిట్లెస్ లేజరు. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ వస్తుంది. అంటే డిఫెక్ట్ అంటే ఎక్కడైనా చిన్న డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, హ్యాండ్స్కి వాటికి యూజ్ అయ్యేట్టు.
బ్లౌజ్ మాత్రం అన్నిటికి వస్తుంది.
పక్కా పక్కా విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
శారీస్ అనేది చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ ఏంటంటే కొంచెం range wise item six hundred eight hundred rupees ఉండే శారీస్ మనకేంటంటే ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ రావడం వల్ల మనకి ఇంత రేట్ తక్కువలో వస్తాయి. యాక్చువల్గా వచ్చేసరికి కాస్ట్ వచ్చేసరికి ఈ ఐటమ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్లో అమ్ముతున్నారు ఎవరైనా ఈ స్టాక్ అనేది. క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది, మంచి ఫినిషింగ్ ఉండే క్వాలిటీ, తక్కువ క్వాలిటీ దానిలు పూనం అన్నట్టు కావు. ఈ కొంచెం brass finishing, weightless laser, full georgette original items అన్నీ ఉంటాయి. ఈ స్టాక్ అనేది మేము అనేది యాక్చువల్గా ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అమ్మాలి ఈ ఐటమ్స్. మేము మీకు ఆఫర్లో ఆఫర్ స్టాక్ అనేది సూపర్లో ఆఫర్ అండి. ఈ స్టాక్ అనేది మళ్ళీ చెప్తున్నాను, రెండు వందల ఇరవై రూపాయలు, చాలా రేటు తక్కువ. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఐటమ్స్ అమ్మేది ఒక్క శారీ కాస్టే మీకు ఉంటుందండి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్. దీనికి లేస్ ప్యాచ్ అనేది ఇంకో టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుంది. Six hundred seven hundred rupees ఉండే శారీస్ మనకేంటంటే చిన్న డిఫెక్ట్ ఉండటం వల్ల చాలా కాస్ట్లీ రేంజ్, ఇంత రేట్ తక్కువ ఇస్తున్నాం. రెండు వందల ఇరవై రూపాయల కంటే టూ ట్వంటీ, కేవలం టూ ట్వంటీ కంటే చాలా అంటే చాలా రేట్ రీజనబుల్. డిఫెక్ట్ అనేది మీకు దాదాపు ఎక్కడో ఒకటి చిన్నది నాలుగు చోట్ల ఐదు చోట్ల రాదండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. చూసారుగా, ఈ శారీకి అనేది ఎక్కడా లేదు. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, మీకు ఉన్నదైతే చెప్పేస్తున్నాను. ఈ శారీస్ అనేది ఎక్కడైనా చిన్న మిస్టేక్ వచ్చింది, సపోజ్ ఈ ప్లేస్లో చిన్నది అని వచ్చింది అనుకోండి, చిన్న జిగ్జాగ్ వర్క్ ఏదైనా ఎంబ్రాయిడింగ్ వర్క్, ఫ్లవర్ వర్క్ ఏదైనా చేయించుకోవచ్చు. క్వాలిటీ అయితే మటుకు ఎక్సలెంట్ క్వాలిటీ అండి, అంతే బాగుంటుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి ఫ్యాబ్రిక్ కూడా. ఇదిగోండి ప్రతి శారీస్ ఇలా వస్తాయి, చూసారా క్వాలిటీ చూడండి ఒకసారి, చాలా స్మూత్గా ఉంటుంది. లేస్ ప్యాచ్ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్, విశాల్ విపుల్ ఐటమ్స్లో కాంబినేషన్లో లక్ష్మీపతిలో అలా ఉండే ఫ్యాబ్రిక్స్ ఐటమ్స్ మనం అనేది ఇంత రేట్ తక్కువలో వస్తున్నాయి కాబట్టి మేము మీకు అరేంజ్ చేయగలుగుతున్నాం. మీకు శారీస్ అనేవి ఇలా ఒకటి రెండు రకాలు చూపించుకుంటూ వెళ్తా, ఏ నచ్చినాయి చూసుకొని వాట్సాప్ పెట్టండి. సింగిల్ అయినా ఇస్తాను, టూ అయినా ఇస్తాను, టెన్ శారీస్ అయినా ఇస్తాను, హండ్రెడ్ శారీస్ అయినా ఇస్తానండి.
ఇప్పుడు ప్రైస్ ఎలా అండి? చెప్పే ప్రైస్ మరి టూ ట్వంటీ, అది హోల్సేలా లేకపోతే?
టూ ట్వంటీ ఇచ్చేస్తాను హోల్సేల్ ప్రైసే. బట్ ఇంకా ఎక్కువగా తీసుకోవాలనుకున్న వాళ్ళకి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, కింద డిస్క్రిప్షన్ నా పర్సనల్ నెంబర్ ఇస్తాను. ఎక్కువగా కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, ఇంకొంచెం రేట్ అనేది కొంచెం నాలెడ్జబుల్ తగ్గిస్తాము.
ఓకే, ఇది light weight chiffon quality with patch work అండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ.
అన్ని మిక్స్డ్ కలెక్షన్ అయితే ఇప్పుడు చూపించే collection only two twenty rupees అండి.
yes,
మీకు వచ్చేసరికి సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తామని అయితే చెప్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేయండి.
సింగిల్ శారీ కూడా ఇచ్చేస్తా అండి. ఇంకోటి ఆఫర్ కూడా చెప్పా కదండి వీడియోలో, ఇంకొక ఆఫర్ కూడా ఇక్కడ ఏం జరిగిందంటే మీరు తీసుకున్న ఏ శారీస్ అయినా వీడియోలో ఇవాళ టూ డే చూసే ఏ వీడియో అయినా three saris, any three saris free shipping, any three saris.
Okay, price తక్కువే, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి.
ఇవి రెండు రెండు వందల ఇరవై రూపాయలు శారీ ఇచ్చిన వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ బర్డెన్ కాకుండా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎవరికైనా అరేంజ్గా ఉండేట్టు శారీస్ అనేది చాలా రేట్ తక్కువగా ఇస్తున్నాను అండి. ఇప్పుడు మీకు చూపించిన ఇన్ని శారీస్లో దాదాపు ఏ డిఫెక్టెడ్ అనేది రాదు. ఇదిగోండి ఇప్పుడు ఇది చూసారా, టాకా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ప్యూర్ జార్జెట్ వచ్చింది,
ప్యూర్ జార్జెట్. ఒకవేళ మనకి బ్లౌజ్ నచ్చలేదు అనుకున్నా కానీ ఇదిగోండి శారీ చూసారు ఎంత బాగుందో.
ప్యాచ్ వర్క్.
ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ అనేది వస్తుంది, మీరు చూసుకొని ఏదైనా నచ్చింది చూసి తీసుకోండి. ఇదిగోండి చూసారా.
షూర్గా అయితే మాత్రం డిఫెక్ట్ వచ్చిద్ది అనుకునే పర్చేజ్ అయితే చేసుకోండి.
అవునండి, ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదు ఈ ఐటమ్ వరకు. ఎవరికి నచ్చిందో చూసుకొని తీసుకోండి. ఇదిగోండి వర్క్, ఇదిగోండి patch work.
ఇది వచ్చేసరికి patch work with stone work అండి. డార్క్ గ్రీన్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రేష్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్యాటర్న్ షిఫాన్ క్వాలిటీ అయితే వస్తుందండి.
ఇదిగోండి
Next beautiful pink one with small patch work, చక్క మనకి ప్రింటెడ్ స్టైల్ లీఫీ డిజైన్ వస్తుంది.
చూడండి ఎంత బాగుంది.
వావ్, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ అయితే ఉందండి. చక్కగా స్టోన్ వర్క్ అయితే ఇస్తున్నారు. మంచి టొమాటో పింక్ అండ్ అలాగే మనకి బార్డర్ వర్క్ విత్ స్టోన్ వర్క్లో కూడా ఇలాగ కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. క్వాలిటీ పరంగా చాలా బాగుంటుందండి. ఆల్ మిక్స్డ్ వెరైటీస్లో సీఎల్లో చూపిస్తున్నాము. డ్యామేజ్ అనేది పక్కా ఉంటుంది అనుకునే పర్చేస్ చేసుకోండి. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ అండి. అందులోనూ ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ ఎనీ త్రీ సారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఒకటి రెండు తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
ఎస్ మేడం, శారీ చూపించుకుంటే వెళ్తున్నాను. ఏ క్వాలిటీ అయినా మేము ఓపెన్ చేసే విధానంలో మీకు అర్థమైపోతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది త్రీ డీ అండి, ఇప్పుడు కొత్తగా రన్నింగ్లో ఉన్నది. ఇప్పుడంతా రెగ్యులర్గా హిట్ అయిన క్వాలిటీయే, తక్కువ రకం క్వాలిటీ అయితే ఏది పెట్టలే ఇందులో. ఇదిగోండి చూడండి, చాలా డీసెంట్గా ఉంటాయి శారీస్ కూడా. డైలీ వేర్ శారీస్ ఏదైనా క్వాలిటీ బాగుండాలనుకున్న వాళ్ళు ఈ శారీస్ అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఎల్లో కలర్, బ్లూ కలర్ ఈ ప్యాక్
బాందిని డిజైన్ వచ్చింది.
ఇదిగోండి ఇలా చూపించుకుంటే వెళ్తాను. ఏది నచ్చితే అది తీసుకోండి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది సార్. అసలు డ్రెస్కి లాంగ్ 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 డ్రెస్కి కావాలన్నా హ్యాపీగా చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది.
చాలా బాగుంది ఇది. లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది ఇది. చక్క అంబ్రెల్లా కుట్టించుకుని లేస్ వర్క్ కింద వేసేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇది ఈ కాస్ట్కి అనేది మీకు కట్ శారీ కాస్ట్కి మీకు full sari with blouse, pair up చేసిన లేస్ ప్యాచ్ అన్నీ చేసి ఇచ్చాడు. చాలా రీజనబుల్ రేటు. ఇది హోల్సేలర్స్ షాపులో వాళ్ళు బల్క్గా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే కాస్ట్కి ఇస్తున్నానండి. మీకు మామూలుగా అయితే ఈ కాస్ట్కి అనేది రాదు. ఈ షాప్లో వాళ్ళు four fifty five hundred rupees అమ్ముకునే ఐటమ్ స్టాకు, క్వాలిటీ అంత బాగుంటుంది. ఇది చూసారా లేస్ ప్యాచ్ ఉండి. ఈ లేస్ మీరు బయట ఎక్కడైనా ట్రై చేయండి, ఈ లేస్ కాస్ట్ ఉంటుంది శారీ అనేది. లేస్ కాస్టే three fifty four hundred rupees అమ్ముతారు విడిగా కావాలనుకున్న వాళ్ళు.
చూడండి, ప్రతిసారి దేనికదే డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది.
ఇంకా ఎక్కువ బల్క్లో తీసుకుంటే ప్రైస్ కూడా మళ్ళీ లెస్ అవుతుంది.
తగ్గిస్తాం. ఎక్కువగా తీసుకున్న వాళ్ళు ఎవరంటే
ఖచ్చితంగా ప్యాచ్ వర్క్లు వస్తున్నాయి నైంటీ నైన్ పర్సెంట్.
అంతా చూడండి, జూట్ శారీ సూపర్ ఉంది చూసారా, చాలా బాగుంది.
జూట్
మీకు అన్ని కలెక్షన్ దీంట్లో ఐటమ్స్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ టుడే వీడియోలో. ఇదిగోండి మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చాడు ఇది మొత్తం.
మంచి ఆరెంజ్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి లైట్ కలర్ చాయిస్ అండి. మళ్ళీ maroonish red colour combination, beautiful green one, cross design వస్తుంది. సో గ్రీన్లోనే డిఫరెంట్ వెరైటీస్. ఫ్లోరల్ డిజైన్లో అసలు లేస్ వర్క్ చూస్తున్నారు కదా, సూపర్ ఉందండి.
బ్లాక్ క్రాస్ సెట్ అండి, cross set. Lemon
Okay, quality super ఉందండి. లైట్ గ్రీన్ షేడ్ కూడా బాగుంది. మెహందీ గ్రీన్లో చాలా లైట్ గ్రీన్ వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మీకు పిస్తా గ్రీన్లో లైట్ షేడ్ అయితే వస్తుందండి. సింపుల్ సింపుల్ ప్యాచ్ వర్క్స్తో హైలైట్ చేశారు. అసలు క్వాలిటీ ఉందండి, ఎంత బాగుందో క్వాలిటీ వైజ్ మాత్రం చాలా అంటే చాలా మెత్తగా అయితే ఉంది. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ అండి, ఇంత తక్కువ ప్రైస్ కా అనే విధంగా ఉంది శారీస్ అయితే.
శారీ ఎంత బాగుంది చూసారా. ఇది ఒక ఫోర్ మీటర్ బిట్టు కొనుక్కోవాలనుకుంటేనే ఈ కాస్ట్కి కూడా రాదండి. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్స్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి. స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్. మీకు ఏంటంటే మార్కెట్లో కొంచెం ఇలాంటి స్టాక్ అనేది రేర్ కలెక్షన్, అందరూ పెట్టరు. మీకు ఇలాంటి స్టాక్ ఏంటంటే ఎవరైనా బల్క్గా సేల్ చేసుకున్న వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ఐటమ్స్ చిన్న చిన్న సూక్ష్మ లోపాల శారీస్ ఏంటంటే కాస్ట్లీ రేంజ్లో శారీస్ మనకి ఇంత రేట్ తక్కువలో వస్తాయి. మళ్ళీ ఈ రేంజ్లో రావు కాబట్టి ఆఫర్ ఉన్నప్పుడే యూజ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది శారీ కూడా అలాగే ఉంటుంది. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు అండి, ఎవరైనా చూసుకోండి.
బ్రాసో శారీస్ కూడా ఉన్నాయి ఇందులో.
చూడండి బ్రాసోలో ఇంకో
ఇదిగోండి బ్రాసోలో with border, samosa lace attachment. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి, ఇందాక ఆల్రెడీ మనం చూసాము.
Green colour,
chiffon quality అండి, సాటిన్ షిఫాన్ స్టైల్లో వస్తుంది.
దీంట్లో త్రీ కలర్స్ వచ్చినాయి ఇందులో,
సిక్స్టీ గ్రామ్ జార్జెట్, అవును
త్రీ కలర్స్ వచ్చినాయి. ఈ త్రీ కావాలన్నా సెట్గా కావాలన్నా తీసుకోవచ్చు. శారీ చూడండి ఎంత బాగుంది.
ప్యాడెడ్ స్టైల్ అండి, షేడ్ వచ్చింది శారీ అయితే. ఓన్లీ టూ ట్వంటీ అండి. ఇదిగోండి డిఫెక్ట్ అని చెప్పాం కదా, సూక్ష్మ లోపాలు గల శారీసేనండి. కొంచెం క్లియర్గా వినండి వీడియో కూడా అయితే వచ్చేసరికి మేము అన్నీ మెన్షన్ చేస్తున్నాము.
ఇది చూడండి శారీ కలర్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్ ఉంటాయి కదా, అవే డిఫెక్ట్ ఉండడం వల్ల మీకు తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. బట్ ఏంటంటే మిక్స్డ్ క్వాలిటీ అండి. మనకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ పరంగా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి వీటిలో.
జార్జిట్, షిఫాను, లేజర్ అంటే ఇంకా తక్కువ క్వాలిటీ అయితే కాదు, ఏదైనా బేసిక్ క్వాలిటీ కన్నా కొంచెం హెవీ రేంజ్ ఐటమ్సే ఉంటాయి దాదాపు అన్నీ.
క్రేప్ కూడా వచ్చింది.
బ్రాసో ఐటమ్ కూడా కొంచెం తక్కువ క్వాలిటీ కాకుండా కొంచెం మంచి బ్రాసో మెయింటైన్ చేశారు.
అంటే ఇప్పుడు మీకు ఈ శారీ చెప్పాం కదా, ఒకసారి ఇలా చూడండి. ఒకసారి మీకు అర్థం కావడం కోసం శారీ ఒకసారి మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి. ప్రతి శారీస్ అనేది ఇదిగోండి ఇంత నీట్గా ఉన్నాయి ఐటమ్స్ చూసారా. లేస్ ప్యాచ్ ఏదైనా వర్క్ కానీ మనం కట్టుకున్నా కానీ శారీ తక్కువ రకం ఫీలింగ్ అయితే రాదు. ఇంత రేట్ తక్కువగా పెట్టినా కానీ మీకు హై రేంజ్ లాగా ఉంటాయి శారీస్ కలెక్షన్ అనేది. ప్రతి శారీ బాగుంటుంది ఇలాగే కలెక్షన్ అంటే. ఒకవేళ మీకు బ్లౌజ్ ఉంది, చందేరి బ్లౌజ్ వచ్చింది, సిల్క్ బ్లౌజ్, కొంచెం డిజైనర్ బ్లౌజ్, ఇలా మోడల్ బ్లౌజ్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఐటమ్స్. ఇదిగో ఈ త్రీ కలర్స్. అంటే నెక్స్ట్ దీంట్లో కలర్ చార్ట్ కూడా మోస్ట్ డిమాండింగ్ కలర్స్. ఎవరైనా ఎల్లో కలర్ అడుగుతున్నారు, ఎల్లో కలర్ ఎవరైనా కావాలంటే డబల్స్ కూడా ఉన్నాయి, కావాలంటే ట్రై చేసుకోండి. ఇదిగోండి చూసారా ట్యాజిల్స్, ఈ లేస్ ప్యాచ్, ఈ బ్రాస్, ఈ శారీ కాస్ట్ మీకు ఇవన్నీ తయారు చేసే కంపెనీ వాడికే పడుతుంది. ఇంత కాస్ట్ రేంజ్ ఎక్కువలో అనేది ప్రతిసారి రావు ఈ రేట్స్లో. చూడండి ఎంత నీట్గా ఉందో. దీనికి ట్యాజిల్స్ పళ్ళు చూడండి. ఇదిగో ఈ ట్యాజిల్ వర్క్ ఇవన్నీ చేయాలంటేనే మనం ఇంటి దగ్గర చేయించుకోవాలంటే ఎంత ఇది చెప్పండి. టైలరింగ్ దగ్గరికి వెళ్ళి శారీ ఓవరాల్గా అనేది ఇలాగా కంటిన్యూగా ఇలా జరీ ఫినిషింగ్ అనేది వస్తుంది. కేవలం టూ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అండి. స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్ అండి. ఈ ఐటమ్స్లో ఇంకా ఇంకొక పది శారీస్ ఉన్నాయి, ఇంతవరకు చూపించేసి ఇంకో ఐటమ్ డోలా శారీస్లో కూడా వెళ్ళిపోతాను. డోలా శారీస్ కూడా చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి.
ఇంకొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. టూ ట్వంటీ రూపీస్ రేంజ్లో ఉన్నాయి. అసలు ఆ రేంజ్ అంటే ఎవరు నమ్మరు, అంత బ్యూటిఫుల్ కలెక్షన్తో సూపర్ క్వాలిటీతో అయితే చూపిస్తున్నాను. అండ్ అడ్రస్ వచ్చరికి Guntur Vasavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ వచ్చరికి two fifty nine two sixty అయితే వస్తుంది.
ఈ డిఫెక్టెడ్ ఐటమ్ కాదండి, ఇంకా ఫ్రెష్ స్టాక్ మోడల్స్ కూడా చాలా ఉంటాయి. అన్నీ ఈ మోడల్ ఏంటంటే బల్క్గా కొంతమంది అడుగుతారు, అవి ఎక్కడ ఉంటుందో తెలీదు. అలా ఒకసారి ఒక ఐటమ్స్ చూపిద్దాం అనే ఆలోచనతో ఒక బేల్ కొత్త స్టాక్ ఇవ్వాలే వచ్చింది, అందుకని మీకు చూపించకుండా వెళ్తున్నా. ఎవరికై నచ్చితే స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా మార్క్ చేసి పెడితే నేను ఆర్డర్ తీసుకోగలండి. మళ్ళీ స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అని చూడండి, మళ్ళీ స్క్రీన్ షాట్ లేకపోతే మళ్ళీ నేను ఆర్డర్ అనేది తీసుకోలేను క్లియర్గా. ఒక రెండు మూడు చీరలు పెట్టేస్తున్నారు, దాంట్లో కలర్ మెన్షన్ చేస్తున్నారు. మీరు మెన్షన్ చేసేది కన్నా మార్క్ చేస్తేనే క్లియర్ అండ్ క్లారిటీగా ఉంటుంది.
దాని మీద కొంచెం టిక్ మార్క్ పెట్టి పంపించండి, ఎందుకంటే ఒకేసారి నేను చీరలు వేస్తున్నారు కాబట్టి మీకు ఏది నచ్చితే దాని మీద అలా జస్ట్ ఒక మార్క్ పెట్టండి.
మీకు అందుకని మీకు ఏంటంటే టైం డిలే కాకుండా కలెక్షన్ అన్ని ఉన్నాయన్నీ చూపిద్దాం అనే ఉద్దేశంతో ఇది చూపిస్తున్నాను. ఈ ఐటమ్ వరకు టూ ట్వంటీలో చిన్న డిఫెక్టెడ్ శారీస్ అండి. ఎనీ త్రీ శారీస్ వీడియోలో మొత్తంలో ఏమైనా any three saris free shipping పెట్టాను. ఇప్పుడు వరకు చూపించిన డిఫెక్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డోలా రెగ్యులర్ వేర్గా ఐటమ్ అడుగుతున్నారు, అదొక ఐటమ్ కూడా రేట్ రీజనబుల్ ఇస్తాను, ఒకసారి అది చూద్దాం. అది ఇప్పుడు వచ్చేసరికి రెగ్యులర్ వేర్గా కొంచెం ఫ్యాన్సీగా బోర్డర్ స్టైల్లో అడుగుతున్నారండి. వాళ్ళకి ఏంటంటే ఈ ఐటమ్ కూడా ఒకసారి చూపిద్దాం చూసిన. ఈ ఐటమ్ అయితే డిఫెక్ట్ అయితే అసలు ఏముండదు, ఫ్రెష్ స్టాక్ అండి.
ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోవచ్చు. ఈ కొంచెం రేంజ్ కూడా మనం బడ్జెట్ ఫేవర్గా చూపిస్తున్నామండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మూడు వందల యాభై రూపాయలు, కేవలం మూడు వందల యాభై రూపాయలు శారీ. అస్సలు మీకు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఆఫర్ స్టాక్లో ఆఫర్ స్టాక్ చూడండి. ఇదిగోండి డోలా హై క్వాలిటీ, తక్కువ క్వాలిటీ కాదు, మరి చీప్ క్వాలిటీ అయితే కాదు.
డోలా సిల్క్లో కూడా హై క్వాలిటీ ఇది.
శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి కలెక్షన్. ఇది చూసారా, కలంకారీ బొమ్మలు ఇచ్చేది. ఇది మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఐదు వందల రూపాయలు తక్కువ ఉండవండి.
అవును,
మినిమం ఫైవ్ హండ్రెడ్ లేకుండా ఏ శారీ షాప్ వాళ్ళు ఇవ్వరు. నేను గ్యారంటీగా బల్లగుద్ది చెప్పగలను. ఈ శారీస్ అనేది మీకు క్లియర్గా క్లారిటీగా ఇంత ఓపెన్గా చెప్పేది ఎందుకంటే హోల్సేలర్స్ కూడా చూసి మనకు ఐటమ్ ఏందో తెలుస్తాయని చెప్పి ఉద్దేశంతో రేట్ అనేది చాలా రీజనబుల్గా లాభం అనేది ఎక్కువ వేసుకోకుండా ఇచ్చేస్తానండి. మనకేంటంటే బల్క్గా కొంటాం కాబట్టి రేట్ తక్కువలో పడతాయండి. మామూలుగా ఏంటంటే చిన్న చిన్న షాపుల వాళ్ళకి ఏంటంటే రెండు చేతులు మారేటప్పటికి రేట్లు పెరిగిపోతాయి. మేమేంటంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్స్ నుంచి తీసుకొస్తాం కాబట్టి ఇంత రేట్ తక్కువలో పడతాయి. ఇది చూసారా, శారీ మొత్తం ఓవరాల్గా ఇలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఇట్లాగే వస్తాయి. ప్రతి ఒక్క కలెక్షన్ చాలా బాగుండేది. ఇది చూసారా, మళ్ళీ ఆఫర్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోకండి. కలంకారీ బాగుంది.
ఇది వచ్చేసరికి fresh item three fifty rupees పడుతుంది. బట్ any three అండి, ఈ వీడియోకి సంబంధించిన ఎనీ త్రీ తీసుకోవచ్చు, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
Yes madam, yes madam,
and సింగిల్గా రెండుగా తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, ఓన్లీ Online పేమెంటే.
yes madam. ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్ ఇందులో. చూసారా, ఈ కలంకారీ బుట్ట బొమ్మలు.
సో
ఈ ఐటమ్ ఎనిమిది వందలు తొమ్మిది వందలు అమ్మిన ఐటమ్ మీకు కేవలం మూడు వందల యాభై రూపాయలకండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ కాస్ట్ అనేది రాదండి. మీరు ఎక్కడైనా ట్రై చేసుకోండి. ఈ వీడియో అయితే సేవ్ చేసుకోండి, షేర్ చేసుకోండి మీకు రిలేటివ్స్కి. ఈ కాస్ట్ అనేది ఎవరు ఫ్రెష్ స్టాక్. మీకు ఇప్పుడు ఇది ఏంటంటే డిఫెక్టెడ్లో అనుకోకండి, ఈ ఐటమ్కి ఈ ఐటమ్ అండి.
అవును, ఇది మాత్రం ఫ్రెషేనండి, డిఫెక్ట్ ఉండదు.
మీకు డిఫెక్ట్ అనేది డిఫెక్ట్ అని చెప్పేస్తాం. ఇది చూసారా, ఇదిగో అంటే మిక్స్ ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అనేది రావచ్చు, అంతేగాని డ్యామేజెస్ అయితే రావు.
ఇది కొంచెం లెనిన్ ఫీల్ వస్తుంది ఇది.
ఇది కాటన్ స్టైల్ ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు చూసారా, ఇది కాటన్, ఇది కంచి బార్డర్.
అవును, లెనిన్ కాటన్ లాగా
ఇది సూరత్ అవుట్లెట్స్లోనే మీరు ఈ శారీ కొనుక్కోవాలంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. మీకు ఈ ఫైవ్ ఫిఫ్టీ కాస్ట్లో అది కేవలం త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నా. అంటే that's all only మనకు హోల్సేలర్స్ కోసమే ఉద్దేశంతోనే. కానీ రే రే రీసేలర్స్ ఇంటి దగ్గర డైలీ వేర్కి వాళ్ళకు డిసప్పాయింట్ అవ్వకూడదు. ఛానల్ చూసిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో అదే కాస్ట్కి ఇస్తున్నాను, హోల్సేల్ కాస్ట్కే ఇస్తున్నాను. శారీస్ అనేది ఇలా చూపించుకుంటూ వెళ్తున్నా, చాలా కలెక్షన్ ఉన్నాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా ప్రతిసారి కొంచెం వీడియో అనేది క్లియర్గా క్లారిటీగా చూడండి. మీకు శారీస్ అనేది చాలా బాగా మీకు నచ్చుతాయి. నేనైతే అది మటుకు మీకు గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే నేను పెట్టిన ఐటమ్ ప్రతి ఒక్క ఐటమ్ ఎవరైనా బాగుంది సార్ అని అంటారు, కానీ ఐటమ్ కూడా అలాగే ఉంది. మనం ఏది చెప్తాం అదే ఐటమ్ క్లియర్గా చెప్తాం. ఇది కోట అండి, అండ్ ఇది పక్కాగా డోలా.
కోటా స్టైల్.
ఇది డబల్ చార్ట్ వస్తుంది.
ఓకే,
టూ శారీస్ సేమ్ కావాలన్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు టూ శారీస్ త్రీ కలెక్షన్ ఉన్నది నేను చూపించాను. ఇదిగోండి, ఈ త్రీ ఒకటే.
త్రీ ఉన్నాయి.
ఈ కలంకారీ ప్యాటర్న్ చూసారా ఎంత బాగుందో.
మూడు వందల యాభై రూపాయలకి ఎవరు ఇస్తారు చెప్పండి? ఈ శారీస్ ఫ్రెష్ స్టాక్ మీకు ఎవరు ఇవ్వరు, నేను గ్యారంటీ ఇస్తాను. అంటే నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో వైన్ కలర్ అండి. ఇప్పుడు రెడ్ కలర్ ఏదైతే చూపించామో సేమ్ అంతేనండి. వైన్ కలర్ కూడా త్రీ శారీస్ ఉన్నాయి, త్రీ శారీస్ ఉన్నాయి.
త్రీ పీసెస్ ఉన్నాయి.
స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. అండ్ పేమెంట్ డీటెయిల్స్ కూడా కొంతమంది ఏంటంటే మేము పెట్టేసాం మీరు చూసుకోలేదా అంటున్నారు. మీరు చూసుకోవాలనుకుంటే పేమెంట్ డీటెయిల్స్ మీరు వాట్సాప్ పెడితేనే కదండి, ఎందుకంటే అందరూ అదే అమౌంట్ వేస్తారు. ఎవరిది వేసిందని ఎలా క్లారిటీ వస్తుంది? కొంచెం మమ్మల్ని అర్థం చేసుకోండి అండి. అండ్ అడ్రస్ పిన్ కోడ్ కూడా క్లియర్గా పెడితేనే మీకు కొరియర్స్ అనేది క్లియర్గా జాగ్రత్తగా పంపిస్తారు. చూసారా ఎంత బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఆఫర్ అనేది ఆషాఢంలో ఇంతకన్నా ఆఫర్ ఎవరు ఇరు. చూడండి ఎంత బాగున్నా కలెక్షన్. సేమ్ ఉన్నాయి కూడా మీకు ముందులే చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే చూసుకొని కలెక్షన్ బట్టి మీరు ముందుకు వెళ్ళచ్చు. ఇది చూసారా చందేరి కాటన్ అండి, కింద ఇలా జరీ బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి Kalamkari designs, doll designs, flower pattern, floral designs, ఇలాగా చందేరి అండి. ఇది చందేరి స్టైల్.
మామూలుగా ఇలాంటి డ్యామేజ్లే నాలుగు వందల యాభై అట్లా అమ్ముతున్నారు.
నేను అదే చెప్తున్నాను.
నే అవును,
అసలు ఈ కాస్ట్కి ఏంటంటే నేనేంటంటే ఇంకా స్టాక్ ఇంకా మనకి ఇంకా బల్క్గా హోల్సేల్గా అమ్మాలనే ఉద్దేశంతో కస్టమర్కి తెలియాలని రిటైల్ అయినా హోల్సేల్ అయినా, మళ్ళీ హోల్సేల్ అయితే ఈ రేట్ అండి, రిటైల్ అయితే ఇంకా ఫైవ్ ఫిఫ్టీ అమ్ముతామండి అని అంటారు. మేము ఏదైనా ఇంకా త్రీ ఫిఫ్టీకే పెట్టేశాను. ఇదిగోండి చూసారా, ఇప్పుడు మీరు చూసారా ఇలాంటి స్టాక్ ఇంకొక వంద చీరలైనా మీకు కావాలన్నా ఇస్తాను నేను. చూసారా క్వాలిటీ అంతే బాగుంది, మేము ఏది చెప్పినట్టు అంతే ఉంటుంది. సూపర్ ఉంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
క్వాలిటీ బాగుంది,
నెక్స్ట్ ఇంకొక ఐటెం చెప్పాను కదండి, త్రీ ప్యాటర్న్ త్రీ వెరైటీస్ చూపిస్తాను టుడే వీడియోలో, ఎవరు మిస్ చేయకుండా. ఐటమ్ అనేది చాలా క్లియర్గా చూడండి, చాలా మంచి ఐటమ్స్ పెట్టాను టుడే వీడియోలో. మీకు ఇది కూడా ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ చూసారుగా ఎంత బాగుంది, మంచి క్లాసిక్ కలర్స్ అండి.
చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది.
శారీ అనేది ఇది ఈ డిఫెక్టెడ్ ఐటమ్ కాదండి, ఒక్క స్టార్టింగ్ వీడియోలో ఒక్క ఐటమ్ అండి, మిగతా అన్ని మీకు చూపించే ఫ్రెష్ ఐటమ్ అండి. శారీ చూసారుగా ఎంత బాగుందో,
పళ్ళు కూడా మనకి సింపుల్గా చక్క చిక్ పళ్ళు స్టైల్ వచ్చింది.
సింపుల్గా
మొత్తం కట్ వర్క్ అండి, ఫోర్ సైడ్ కూడా మీకు కట్ వర్క్ అయితే వస్తుంది.
ఇదిగోండి చూడండి.
చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కూడా ఇది లేజర్ జార్జెట్ అండి.
అవును మేడం, లేజర్ జార్జెట్ శారీ ఓవరాల్గా ఇలా ప్యాటర్న్ అనేది కిందకి ఇది వర్క్ వస్తుంది, కట్ వర్క్ ఇచ్చాడు. That pattern cut work రావడం వెయిట్లెస్ లేజర్ చాలా కాస్ట్లీ రేంజ్లో వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ రేంజ్లో ఉండే శారీస్ మీకు ఈ ఆఫర్ కాస్ట్ చెప్పా కదండి, ఇవి అనేది చాలా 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 రీజనబుల్ కాస్ట్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది ప్రతి ఒక్క కలెక్షన్ ఇందులో వీడియోలో ఏదైనా శారీస్ సూపర్ ఉంటాయండి. ఇది కాస్ట్ కూడా కేవలం నాలుగు వందల యాభై రూపాయలండి, నాలుగు వందల యాభై రూపాయలు. ఈ రేటుకి అనేది మీరు ఎవరైనా కానీ కనుక్కోండి. సెట్గా తీసుకున్న అదే కాస్ట్, సింగిల్గా తీసుకున్న అదే కాస్ట్, త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమేనండి, మళ్ళీ చెప్తున్నాను. డిజైన్స్ అనేది ఎక్సెల్. ఇప్పుడు ఈ డిజైన్ చూపించా ఇదే బాగుంది అనుకోకండి, ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను.
ఒకదాని మించి ఒకటి వస్తున్నాయి. చాలా కలెక్షన్ ఉందండి మీకు ఇలాగ కట్ వర్క్ స్టోన్ వర్క్లో.
కట్ వర్క్ రావడం అనేది రేర్ కలెక్షన్ మేడం, ఎందుకంటే మన కట్ వర్క్ అనేది ఇదిగోండి, ఇది కూడా కట్ వర్కే, మీకు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది.
అవును,
శారీ చూసారుగా ఎంత బాగున్నాయో. ఇదిగోండి పళ్ళు కూడా ఇలా కట్ వర్క్ ఇస్తారు. ప్రతిసారి మీకు ఇలాగే వస్తుంది. డిజైన్ ప్రోగ్రామ్ కూడా ఇలా ఆల్ ఓవర్ డిస్ప్లే వస్తుంది మొత్తం ఫ్లవర్.
ఆల్ ఓవర్ ఫ్లోరల్స్ వచ్చినాయి,
దీంట్లో ఫోర్ కలర్ చార్ట్. ఎవరైనా ఈ సెట్గా కావాలి సార్ అనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. చార్ట్ చూసుకున్నారండి, ఫోర్ కలర్ చార్ట్. రెగ్యులర్ వచ్చేసి సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ అలా వస్తాయి. మన దగ్గర ఏంటంటే కేవలం ఫోర్ కలర్ చార్ట్ చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసరికి కూడా ఫోర్ కలర్ చార్ట్ చూసారుగా, సూపర్ ఉన్న కలర్స్ చూసారుగా,
అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చినాయి,
సూపర్ ఉన్నాయండి డిజైన్స్ అయితే. ఎవ్వరు మిస్ చేసుకోకండి. స్టాక్ అనేది చాలా బాగున్నాయండి. ఇంక ఇవన్నీ ఓపెన్ చేయట్లేదు, ఒకటి అర్థమైపోయింది కాబట్టి ఇంకా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి దీంట్లో ఫోర్ కలర్ చార్ట్.
నిండుగా వచ్చినాయి ఫ్లవర్స్ మొత్తం.
చాలామంది లైట్ కలర్ బదులు కొంచెం డిఫరెంట్గా డస్టీ కలర్ చార్ట్ కావాలి సార్ అన్నవాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఇదిగోండి శారీ చూసారా, ఇలా వస్తుంది మొత్తం ఓవరాల్గా. ప్యాటర్న్ అనేది ఎక్సలెంట్ అండి. ఈ లోపలంతా గుచ్చుకున్నట్టే ఉండదు, పైకి వచ్చేసరికి ఇలా వస్తుంది, కింద బార్డర్ స్టైల్ ఇది వస్తుంది. పళ్ళు ప్యాటర్న్ వచ్చేసరికి మీటర్ పైన ఇస్తాడు. శారీస్ అనేది కట్ వర్క్ అనేది మీకు ఈ రేట్లో రాదు. హోల్సేల్ శారీనన్నా ట్రై చేసుకోండి. నేను ఇచ్చిన కాస్ట్కి ఎవరు ఇయ్యరు. ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. స్టాక్ అనేది ఒక్క బేల్ మాత్రమే ఉంది. వీడియో కోసం నేను ఉంచాను. చాలా రోజులైంది మీకు ఐటమ్స్, మన దగ్గర ఐటమ్స్ ఎలా ఉన్నాయో తెలియడం కోసం ఇస్తున్నానండి. కంపెనీ పేరు ఐటమ్స్ అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ అండి. బ్రౌన్ చూసారా, four colour chart, excellent design. అసలు డిజైన్ అయితే ఇది వంక పెట్టాల్సిన పని లేదండి. కొత్త డిజైన్స్ ఇచ్చాను. అండ్ డిజైన్స్ చార్ట్ కూడా దేనికదే ట్రెండ్ అండి.
ఓ ఇందాక లైట్లో చూపించారు కదా, లైట్ కలర్స్లో, ఇవి డార్క్ కలర్స్ వచ్చినాయి.
ఎస్ మేడం, సెట్గా కావాలంటే సెట్గా తీసుకోండి. సింగిల్ సింగిల్ సెట్ మాత్రం నా దగ్గర ఉంది. మళ్ళీ చెప్తున్నాను, అయిపోతాయి మళ్ళీ స్టాకు.
ఓకే,
ఇప్పుడు ఇది చూసారా, ఈ డిజైన్ ఒక ప్యాటర్న్, దేనికదే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అసలు మనకి ఇలాగే బల్క్గా వెళ్ళిపోతాయి. మనకేంటంటే ఇంకా హోల్సేల్ చాలామంది అడుగుతున్నారు, ఎక్కడ అనేది డెస్టినేషన్ కొంతవరకు తెలియదు. ఈ ఐటమ్స్ ఇలాగా ఉంటాయి, ఇంకా మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ శారీ చూసారుగా, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది చాలా రేర్ అండి. చూసారా బ్లౌజ్, పళ్ళు బ్లాక్, ఎక్సలెంట్ అండి.
వావ్,
మనకి అసలు ఈ శారీ చూడండి, మంచి పార్టీ వేర్ శారీకి తీసుకొని వెళ్ళినట్టు ఉంటుందండి హ్యాపీగా. అందుకనే చెప్పాను మన ఛానల్ ఏంటంటే ఫస్ట్ కన్నా లాస్ట్లో మా వీడియోలో లాస్ట్లో ఇంకా కలెక్షన్ మంచి మంచి చూపించుకుంటారు.
లాస్ట్లోయే మంచి పెడతారు మీరైతే.
<laughs> అంటే లాస్ట్ దాకా ఎవరు చూడట్లేదుగా, వాళ్ళ కోసం కూడా ఆహా ఇలా ఉంటాయా అని తెలియడం కోసం. చూసారా వైట్ చాలా రేర్ అండి. వైట్ అనేది అందరు తెప్పించుకోరు, వైట్ అనేది గబుకుని దొరకవని.
మళ్ళీ ఇది బార్డర్ మీద కట్ వర్క్ వచ్చింది దీనికి కూడా.
ఎస్ మేడం, ఇది స్పెషల్ ప్రోగ్రామ్. జస్ట్ మనం వాషబుల్ శారీ కొన్నాం అనుకోండి నాలుగు వందలు ఉంటుంది. మీకు ఈ శారీ వర్క్ చేసుకోవాలంటే ఇంకొక రెండు వందలు మూడు వందలు పెట్టుకోవాలి. మనం అనేది ఈ డిజైనింగ్ ప్రోగ్రామ్ అనేది చేపిచ్చి తెప్పించినాయి, ఈ అందరూ తెప్పించరు, ఉండవు కూడా. ఇది చూసారా డిజైన్ మీద వర్క్ ఇచ్చాడు,
అవును, ఫ్లవర్ స్టోన్ వర్క్ వచ్చింది ఇది.
ఫ్లవర్ స్టోన్ వర్క్. ఇదిగోండి లోపల ప్యారప్ చేసి మొత్తం వర్క్ వస్తుంది. ఇలా ఏంది లేదు అనుకోకండి, లోపల డిజైన్ మీద వస్తుంది ప్రతిదానికి. ఓకేనా.
ఇలా వస్తుంది మొత్తం. ఈ డిజైన్ వరకు కావాలన్నాడు ఇలా సెట్ తీసుకోండి. సన్న పూలు ఇప్పుడు బాగా అడుగుతున్నారండి, సన్న సన్న డిజైను, స్మాల్ ఫ్లవర్స్ ఎవరైనా ఉంటే చూడండి సార్ అని చెప్పని అంటున్నారు. వాళ్ళకైతే ఈ ఐటమ్ వరకు కలర్ చార్ట్ బాగున్నాయి. టోటల్ ఎయిట్ కలర్ చార్ట్ అండి.
ఓ ఎయిట్ వచ్చినాయి.
ఎయిట్ కావాలన్నా తీసుకోండి, రెండు కావాలన్నా తీసుకోండి, ఒకటైనా తీసుకోండి, ఒకటే కాస్ట్. వీడియోలో ఈ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఇందాక ఒక శారీ కలర్ మిస్ అయింది, అదే శారీ దాంట్లోదండి.
అవును,
ఏ సెట్కి ఆ సెట్ మీకు సెట్ వైజ్ చూపిస్తుండే వెళ్తున్నా. అంటే చూసారా, సూపర్ ఉన్నాయి కదా డిజైన్స్ అయితే, ఎక్సలెంట్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోకండి.
ఇది లైట్ కలర్ చార్ట్.
శారీ చూసారుగా మన చేతిలోనే జారిపోతున్నాయి. శారీ ఓవరాల్గా బరువు కూడా కేవలం మూడు వందల యాభై గ్రాములు, నాలుగు వందల యాభై గ్రాములు, అంతకన్నా ఎక్కువ ఉండదండి. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ మొత్తం వస్తుంది. పల్లో పాటు బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి last but not the least అండి వీడియోలో. చూసారా, సూపర్ ఉంది కదండి.
వావ్, సూపర్ అండి అసలు, ఎక్సలెంట్.
అసలు ఇదైతే నాకైతే బాగా నచ్చింది అండి ఈ డిజైన్. ఇదిగోండి.
దీనిలో త్రీ కలర్ చార్ట్ ఉందా?
ఎస్ మేడం, త్రీ ఏ ఉన్నాయి. ఇంక ఇంతటితో స్టాక్ క్లోజ్.
ఓకే.
అంటే మీకు ఇది చూడండి, ఈ బండిల్స్ అనేది ఇలా ప్యాక్ ఉంటాయి. మీకు ఇంకా కావాలి సార్ మాకు బండిల్స్గా ఎక్కువ తీసుకుంటా అనుకుంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం. ఇంకా స్టాక్ అనేది మన దగ్గర ఇప్పుడు మీరు చూసేది ఒకటేనండి, మాది గ్రౌండ్ ఫ్లోర్. ఇప్పుడు మీరు చూసేది త్రీ ఫ్లోర్ స్టాక్, ఇది మొత్తం త్రీ ఫ్లోర్. వీడియో స్టార్టింగ్లో మీకు మేడం చెప్తారు ఎక్స్ప్లెనేషన్. నాదనేది మూడు ఫ్లోర్లు స్టాకు, మూడు ఫ్లోర్లు కవర్ చేసి ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి cut piece and ground floor వచ్చేసరికి ఫుల్ శారీ. స్టార్టింగ్ వచ్చేసరికి నా దగ్గర నూట యాభై రూపాయల నుంచి up to five thousand rupees పట్టు కలెక్షన్ వరకు అన్నీ ఉంటాయి. కాటన్ క్యాట్లాగ్ శారీస్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయల నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉంటాయి. హోల్సేలర్స్ ఎవరంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. స్టార్టింగ్ ఎలా సేల్ చేసుకోవాలో, వాళ్ళకి ఎలా లాభాలు వేసుకోవాలి, ఎలా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళకి స్టాక్ అనేది అమ్ముకొని మళ్ళీ తిరిగి భరోసాగా వచ్చేదాకా నాదే బాధ్యత. ఐటమ్స్ అనేది అంత మంచిగా ఇస్తాను. స్టాక్ హోల్సేల్ చేసుకున్న వాళ్ళు ఇవాళ చిన్న బేరం, రేపు పెద్ద బేరం అయితే స్టార్టింగ్ అందరూ పెద్దోళ్ళు అవరు. మీరు ఐటమ్స్ అనేది స్టార్టింగ్ చేయాలనుకున్నారు, బిజినెస్ కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ అయితే హోల్సేలర్స్ వద్దు, ఓన్లీ రీసేలర్స్ కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ కింద నా పర్సనల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కే కాంటాక్ట్ చేయండి. ఏ అయినా బిజినెస్ అవర్స్లో కాల్ చేయండి. ఓకేనా, thank you.